Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైద్య కళాశాలలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలి. మాజీ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా సేకరించిన ప్రతులను రాజమహేంద్రవరం జిల్లా కేంద్రం నుంచి తాడేపల్లికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమానికి రాజమహేంద్రవరం సిటీ, రూరల్ నియోజకవర్గాల నుంచి పెద్ద సంఖ్యలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా నిడదవోలు నియోజకవర్గ వైసీపీ మాజీ శాసనసభ్యులు జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయాలి అన్న కూటమి ప్రభుత్వ ఆలోచనలను ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వమన్నారు. వైఎస్ జగన్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా 4.5 లక్షల సంతకాల సేకరణ జరిగిందని తెలిపారు. పేదవాడికి వైద్యం అందాలి అంటే వైద్య కళాశాలలు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండాలన్నారు. లక్షల కోట్లు అప్పులు చేస్తున్న సీఎం చంద్రబాబు వైద్య కళాశాలలకు 5,000 కోట్లు మంజూరు చేయలేకపోతున్నారని ఆరోపించారు. ఇది ప్రారంభం మాత్రమే అని, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తామని మాజీ శాసనసభ్యులు జి శ్రీనివాస్ నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు Venugopalakrishna, జిల్లా పరిశీలకులు Tippala Gurumurthy Reddy, రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు Jakkampudi Raja, మాజీ మంత్రి తానేటి వనిత, మాజీ ఎంపీ మార్గాని భరత్, మాజీ శాసనసభ్యులు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి, తలారి వెంకట్రావు, డాక్టర్ గూడూరు శ్రీనివాస్, Girajala Babu, నిడదవోలు పట్టణ, ఉండ్రాజవరం, పెరవలి మండలాల అధ్యక్షులు, కౌన్సిలర్లు, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీపీ, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే.
ముఖ్యంగా పేద ప్రజలకు సంబంధించి వైద్య విద్యలో జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా 17 మెడికల్ కాలేజెస్ ఈరోజు ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి జిల్లాలో కూడా ఒక Government medical college ఉండాలని, మరి అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్కి అనుసంధానంతో అవి పనిచేయాలని, ఆ విధంగా ప్రతి ఒక్కరికి, మధ్యతరగతి కుటుంబాలకి, పేద ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో తీసుకురావాలని జగన్ గారు ఎంతో కృషి చేయడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రైవేటీకరణ చేయడానికి మరి ఈరోజు ఎన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. జీవో కూడా ఇవ్వడం జరిగింది. మేము దాన్ని వ్యతిరేకిస్తూ, మేమేదో పార్టీ తరపున చెప్పడం కాదు, ప్రజల అభిప్రాయం తీసుకోవాలి, ప్రజలందరినీ కూడా కనుక్కోవాలన్న ఉద్దేశంతో కోటి సంతకాలు అనే కార్యక్రమం పెట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి వారి అభిప్రాయం తీసుకుని దాని ప్రకారం ఈరోజు అందరూ కూడా అన్ని పార్టీలకి చెందినవారు, అన్ని కులాలకి చెందినవారు, అన్ని వర్గాలకి చెందినవారు, అన్ని ప్రతి ప్రజలందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున, భారీ ఎత్తున ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఈరోజు సంతకాలు పెట్టి ఈ కోటి సంతకాలన్నీ కూడా ఈరోజు ఇక్కడి నుంచి తాడేపల్లి సెంట్రల్ ఆఫీస్ తీసుకువెళ్లి దాని ద్వారా గవర్నర్ గారికి అందజేయడం జరిగే కార్యక్రమంలో ఈరోజు చేపడతా ఉన్నాం.